ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్బై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. ఈరోజు శ్రీ రమణ మహర్షుల వారి శిష్యుల్లో ఒకరైనటువంటి మానవాసి రామస్వామి అయ్యర్ గురించి తెలుసుకుందాం. మానవాసి రామస్వామి అయ్యర్ పంతొమ్మిది వందల ఎనిమిదిలో మా తండ్రి గారు నేను అరుణాచలానికి వెళ్ళాం. కార్తీక దీప ఉత్సవాల సమయం కాబట్టి పట్టణమంతా రద్దీగా ఉంది. విరూపాక్ష గుహలో ఉన్న బ్రాహ్మణస్వామిని గురించి విని మేము అక్కడికి వెళ్ళాం. మేము గుహ వద్దకు చేరినప్పటికీ ఒక దృఢకాయుడైన వ్యక్తి ద్వారం వద్ద నిలబడి మమ్మల్ని లోనికి వెళ్ళనివ్వలేదు. మాకు ప్రవేశం నిరాకరించడానికి నీకేం అధికారం ఉంది అని నేను ఎదిరించాను. అదృష్టవశాత్తు స్వామి అప్పుడే బయటకు వచ్చారు. ఆయన్ని చూసి నేనెంతో సంతోషించాను. నన్ను నిరంతరం బాధిస్తున్న భౌతికమైన బాధల నుండి, మానసిక దుఃఖం నుండి నన్ను విముక్తిని చేయవలసిందని ఆయన్ని కోరవలసిందిగా నాలో ఏదో ప్రేరణ కలిగింది. స్వామి, నేను వైద్యుణ్ణి కాదు, జ్యోతిష్యుణ్ణి కాను అని దూరంగా తొలగిపోసాగారు. పట్టు వదలకుండా నేను ఆయన వెంటబడి ఇలా అన్నాను, మీరు గొప్ప ఆధ్యాత్మిక స్థితిని పొందారని విని మీ చెంతకు వచ్చాను. ఈ బాధల నుండి విముక్తి అనేది నా ప్రారబ్ధంలో లేదు కాబోలు అని అన్ అన్నాను. అకస్మాత్తుగా స్వామి నడవటం ఆపి నా వైపు తిరిగి నిశితంగా చూస్తూ, ఇటువంటి సవాళ్లను నిబ్బరంగా స్వీకరించాలి అనే దృఢ నిర్ణయాన్ని మనసులో వృద్ధి చేసుకోవాలి. అప్పుడు ఏది నిన్ను బాధించలేదు. తర్వాత ఆశీర్వాదపూర్వకంగా ఆయన కుడి చేతిని పైకెత్తారు. అందులో నుండి కాంతి కిరణాలు ప్రసరింపబడి నన్ను చుట్టి చుట్టుముట్టినట్లుగా నాకు అనిపించింది. ఒక మహోన్నత శక్తి తప్పనిసరిగా నన్ను కాపాడుతుంది అనే ఉద్దేశంతో భవిష్యత్తులో రాబోయే సవాళ్లను స్వీకరిస్తాను అనే ధైర్యము నాలో నిండింది. ఈ విశిష్టమైన భక్తుడే మానవాసి రామస్వామి అయ్యర్. పుట్టుకతోనే సవాళ్లను ఎదుర్కొనే స్వభావం గల ఆయనకు అసాధ్యము అనే మాటకు అర్థం తెలియదు. అది ఆయన పదకోశంలోనే లేదు. ఆయనలో ఉన్న ఈ సహజ లక్షణాన్ని భగవాన్ ప్రథమ పరిచయంలోనే దృఢపరిచారు. ఆధ్యాత్మిక సాధకులుగా జబ్బుల వంటి భౌతిక సమస్యలు, సందేహాలనే మానసిక సమస్యలను మన జీవితంలో ఎదుర్కోవలసి ఉంటుంది. ఇక్కడ రెండు విషయాలు చాలా ముఖ్యమైనవి. సమస్యలను ధైర్యంగా ఉన్నవి ఉన్నట్లుగా ఎదుర్కోవడం ఒకటి. రెండవది దైవము లేక గురువు అనబడే ఉన్నత శక్తి పట్ల విశ్వాసం. ఆయన మనకు మార్గం చూపుతారు, రక్షిస్తారు అనే నమ్మకం.
అయ్యర్ గారికి ఆ యాత్ర చాలా ముఖ్యమైంది. ఆయన అక్కడకు కేవలం సందర్శకుడిగా వెళ్లారు. కానీ ఆయన కొండపై నుండి క్రిందకు దిగిరాగానే నాలుగు ఆయా ఆలయ ముఖద్వారాలు, పవిత్రమైన అరుణగిరి, అక్కడ ఉన్న మహాత్ముని గొప్ప ఆధ్యాత్మిక శక్తి ఆయన్ని ఎంతగా ప్రభావితం చేశాయంటే ఆయన అక్కడికే తన మకాం మార్చి దానిని తన స్థిర నివాసం చేసుకుందామని నిశ్చయించుకున్నారు. అప్పుడు భగవాన్ వద్ద ఒకరిద్దరు మాత్రమే ఉండటం చేత అక్కడ ఏ విధమైన ఆంక్షలు కూడా ఉండేవి కావు. నిత్యం సాయంత్రం పూట భగవాన్ వద్దకెళ్ళి రాత్రిపూట అక్కడే ఉండిపోయేవాడు. సంగీతంలో అయ్యరికి గల అభిరుచిని గుర్తించి కృతులను ఎలా వ్రాయాలో భగవాన్ ఆయనకి నేర్పించారు. ఇది కొత్త రకమైన తోలుబొమ్మలాటకు ప్రారంభమన్నమాట. మామూలు తోలుబొమ్మలాటలో తోలుబొమ్మల నాడించు వ్యక్తి దారాలను లాగడం ద్వారా తన గానానికి అనుగుణంగా తోలుబొమ్మలను ఆడించేవారు. ఈ నూతనమైన తోలుబొమ్మలాటలో గురువుగారు తాడు లాగుతూ ఉంటే అయ్యర్ గారు ఆడటం కాకుండా భగవాన్ గొప్పతనాన్ని, భగవాన్ బోధలను వివరించే సంగీత విలువలు కలిగిన కృతులను వ్రాసేవారు. ఒకరోజు పని పూర్తయ్యాక అయ్యర్ గారు విరూపాక్ష గుహకు వచ్చి ఇంగ్లీష్లో, స్వామి, జీసస్ క్రిస్ట్ జీసస్ క్రైస్ట్, బుద్ధుడు, ఇతర మహాత్ములు పాపులను ఉద్ధరించడానికి ఈ లోకానికి వచ్చారు. నేను కూడా ఆశ పెట్టుకోవచ్చునా అన్నారు. భగవాన్ ఆయన వైపు నిలకడగా చూసి ఇంగ్లీష్లో నిలకడగా అన్నారు, అవును, ఆశ ఉన్నది. ఈ సమాధానంతో చలించిపోయి అంతరాళాల్లో ఉప్పొంగిపోయిన ఆయనలో నుండి ఒక తమిళ కృతి వెల్లు పెళ్ళుబుకింది. అది ఏమంటే, రమణ, నీవు తప్ప నన్ను రక్షింపగల అన్యులెవరూ లేరు అనే పాట. ఈ పాట తమిళ భక్తుల్లో ఇవాళ కూడా మంచి ప్రాచుర్యంలో ఉంది. ఒక రాత్రి విరూపాక్ష గుహలో భగవాన్ దాదాపు అరగంట పాపు తన తన అరగంట పాటు తన దృష్టిని అయ్యర్పై ప్రసరింపజేశారు. దానితో ఒక ఉష్ణ ప్రవాహం తనలో ప్రవహించినట్లుగా ఆయనకు అనుభవమైంది. ఆయన మనస్సు అంతర్ముఖమై హృదయంలో విలీనమైపోయింది. మొదటిసారిగా భగవాన్ ఒక సాధారణ సన్యాసి స్వామి కారని, ఒక అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక శక్తి కేంద్రమని అయ్యర్కి అర్థమైంది. ఈ ఆధ్యాత్మిక అనుభవము ఆయనకు భగవాన్ పట్ల మరింత విశ్వాసాన్ని పెంచింది. అయ్యరు అజీర్ణ రోగి. ఆయన జీర్ణశక్తి చాలా తక్కువగా ఉండేది. ఆయన ఈ విషయాన్ని భగవాన్తో చెప్పినప్పుడు భగవాన్ ఆయన వైపు దృష్టి ప్రసరింపజేశారు. అయ్యరుకు తన మెదడు భాగం చల్లబడినట్లు అనిపించింది. తర్వాత కొద్ది నాళ్లలో పర్వదినాలలో హెచ్ఎంఆల్ ఎన్నో రకాలైన బలవంతమైనటువంటి బలకరమైనటువంటి వంటకాలు, పిండి వంటలు నేతితోనూ పంచదారతోనూ తయారు చేసి చేసి తీసుకొని వచ్చేది భగవాన్ కొరకు. కానీ తన చుట్టూ ఉన్న వారందరితోనూ ఆహారాన్ని పంచుకునే అలవాటు ఉన్నటువంటి భగవాను హెచ్చమ్మాలతో అయ్యర్ను పిలవమన్నారు. తన అజీర్తితో భయం చెందిన అయ్యర్ ఆ ఆహారాన్ని తీసుకోవడానికి అంగీకరించక, దయచేసి భగవాన్తో నన్ను క్షమించమని చెప్పండి, నేను అంత బలమైన ఆహారాన్ని తినలేను అన్నాడు. కానీ భగవాన్ వచ్చి నాతో పాటు తిందువుగాని రా అని పట్టుపట్టారు. భగవాన్ మాటకు తలొగ్గి వేరే ఆలోచన లేకుండా ఆ ఆహారాన్ని తీసుకున్నారు. దాని తర్వాత అజీర్తి పూర్తిగా తగ్గిపోయింది. తన జబ్బు నయం చేసిన భగవాన్ పట్ల కృతజ్ఞతతో తన రెండవ గీతాన్ని రాశారు. దయతో నాకు స్వస్థతను ప్రసాదించినందుకు నేను ఎలా కృతజ్ఞత తెలుపుకోగలను అని అప్పటి వరకు ఆయన ప్రతి రాత్రి భగవాన్తో గడపడానికి అభ్యంతర పెట్టిన ఆయన కుటుంబ సభ్యులు ఈ అద్భుత సంఘటన జరిగిన తర్వాత భగవాన్పై విశ్వాసాన్ని పెంచుకున్నారు. అనతి కాలంలో అయ్యర్కి ఉత్తర భారతదేశంలోని బ్రహం బెహ్రంపూర్కు బదిలీ అయింది. బరువెక్కిన హృదయంతో ఆయన అక్కడికి వెళ్లారు. అక్కడ ఆయన పాదాలు నొప్పి కలిగించే పుండ్లతో నిండిపోయాయి. ఎన్ని రకాలుగా వైద్యం చేయించినా, చివరకు శస్త్రచికిత్స చేయించినా కూడా గుణం కనిపించలేదు. అంత బాధలోనూ ఆయన ఆఫీసు విధులకు హాజరు కావాల్సి వచ్చేది. ఆయన ఆర్తితో భగవాన్ సాయం కోసం ప్రార్థించారు. మర్నాడు ఎవరో ఆయన తలుపు తట్టారు. ఆయన తలుపులు తెరిచినప్పుడు ఇద్దరు సాధువులు నిలబడి ఉన్నారు. మేము యాత్రలు చేస్తూ ఉన్నాము, మేము అరుణాచలం నుండి వచ్చాము, మేము బయలుదేరే ముందు భగవాన్ బెహ్రాంపూర్ వెళ్ళి మిమ్మల్ని కలవమని చెప్పారు. ఆయన వారికి సాదరంగా ఆతిథ్యం ఇచ్చారు. అయ్యర్ వ్రణాల నొప్పితో బాధపడటం గమనించి వారు చింతపండుతోనూ సాంబ్రాణితోనూ ఒక గుజ్జును తయారు చేసి ఆయన పుండ్లపై వ్రాసారు. ఆ మర్నాడే ఆయనకు పూర్తిగా నయమైపోయింది. ఆ ఆ అద్భుతం జరిగినప్పుడు భగవాన్ పట్ల భావోద్వేగమైన భావోద్వేగపూరితమైన భక్తి పాట రూపంలో ఒక్కసారిగా పెల్లుబుకింది. అదే ప్రస్తుతం భగవాన్ భక్తులకు అత్యంత ఇష్టమైన శరణాగతి పాట. మీకు నా శరణాగతి, మీరు మీకు తప్ప వేరెవరికి నేను శరణాగతి చెందగలను. భక్తులకు మోక్షాన్నిచ్చే అరుణాచలేశ్వరునిలో పరిపూర్ణంగా ఐక్యమైన ఓ రమణ, కరుణను వర్షించే మేఘమా, నీ కృపా దృష్టిని నాపై ప్రసరింపచేయుటకు ఇది తగిన సమయము కాదా? నీవు ఆలస్యం చేస్తే నేనేం చెయ్యాలి? నా ప్రియతమ, నా దుఃఖాన్ని పోగొట్టి నాకు ఆనందాన్ని ప్రసాదించు. నీ నిర్లక్ష్యాన్ని నేను ఏ మాత్రం భరించలేను. బ్రహ్మమే అయిన మీకు నా శరణాగతి. నేను అయ్యర్ గారితో బాగా సన్నిహితంగా ఉండేవాడిని. ఆయన ఈ పాట పూర్తిగా ముచ్చటిస్తూ నాతో ఇలా అన్నారు.
గణేశన్, దీనిలోని చక్కదనాన్ని చూడు. ఈ పాట వలన జబ్బు నయమవ్వలేదు, అప్పటికే జబ్బు నయమైపోయింది. స్వశక్తితో నేను ఈ పాట వ్రాసి ఉంటే నా జబ్బును నయం చేసినందుకు కృతజ్ఞతతో భగవాన్కి ధన్యవాదాలు తెలుపుతూ వ్రాసి ఉండేవాడిని. ఈ పాటను చూడు, నీ కృపాదృష్టిని నాపై ప్రసరింపచేయుటకు ఇది సరైన సమయం కాదా? నీవు ఆలస్యం చేస్తే నేనేం చేయాలి? నా ప్రియతమా, నా దుఃఖాన్ని పోగొట్టి నాకు ఆనందాన్ని ప్రసాదించు. నీ నిర్లక్ష్యాన్ని నేను ఏమాత్రం భరించలేను. ఇది ఆ అద్భుతం జరిగిన తర్వాత వ్రాయబడింది. మీరాబాయి, తుకారాం వంటి వారల కవితలు కూడా ఈ విధంగానే ఉండటం గురించి ఆయన నాతో చెప్పారు. వారు ఈ నీచమైన కుక్కను అనుగ్రహించు అని వ్రాసారు. దైవం వారిని అనుగ్రహించిన తర్వాతనే వారు ఇటువంటి కవితలు రాశారు. ఆ తర్వాత ఆయన భగవాన్ అరుణాచలునిపై వ్రాసిన పదకొండు పద్యాలను ఉదహరించారు. ఓ అరుణాచల, పేరైనా పూర్తిగా తలచక ముందే పట్టిలాగవు, వెంటనే నన్ను చంపేయాలనుకున్నావు. నాలాంటి బలహీనులు తప్పు చేశారని ఆ పనిని అసంపూర్తిగా వదిలివేశావు. నువ్వు నన్ను చంపివేయలేదు, ఆ పనిని ఆ పనిని సగంలో వదిలేశావు. ఇప్పటికైనా ఆ పనిని పూర్తి చెయ్యి ప్రభు అని అయ్యరన్నారు. అదంతా భగవాన్కు ఎప్పుడో జరిగిపోయింది. అయినా దీనిని భగవాన్ ప్రార్థనగా వ్రాశారు. నేను మహాపాపిని, నన్ను కాపాడు అని మాణిక్యవాచగర్ ఎందుకు వ్రాయాలి? ఆ ప్రార్థన వల్ల భగవంతుడు వచ్చి ఆయన్ను కాపాడలేదు. తన అక్షరమణమాలలో నేను నిన్ను విడిచిపెట్టకుండా మరణించేటట్లు నన్ను అనుగ్రహించు. లేనిచో నా ప్రారబ్ధ కర్మ బాధాకరంగా ఉంటుంది. నీ చేతిని నా తలపై ఉంచి నీ అనుగ్రహాన్ని నేను పొందినట్లు చెయ్యి. ఓ అరుణాచల, నాతో ఐక్యమయ్యి మన భిన్న వ్యక్తిత్వాలను రూపుమాపి నాకు నిరంతర పరమానంద స్థితిని అనుగ్రహించు. ఇది ప్రార్థన వలె కనిపిస్తుంది. చాలామందికి ఈ సందేహం వచ్చి భగవాన్ అడిగారు, మీరు ఒక జ్ఞాని, మీరెందుకు నన్ను కాపాడు, పతనమైపోకుండా చూడు అని వ్రాసారు అన్నారు. దానికి జవాబు, అది అప్పటికే జరిగిపోయింది. మనము ముందుగానే భగవత్ కృపతో కృప కోసం ప్రార్థించాల్సింది. భగవంతుడు దయామయుడు కనుక తన అనుగ్రహాన్ని ముందుగానే ఇచ్చి ఆ తర్వాతే మన ప్రార్థనను స్వీకరిస్తారు, మనం ఆలస్యంగా ఇచ్చినా కూడా అని చెప్పారు భగవాన్. పంతొమ్మిది వందల ఇరవై రెండులో భగవాన్ అయ్యర్ను మృత్యువు నుండి కాపాడారు. ఈ సంఘటనకు ప్రత్యక్ష సాక్షి అయిన కప్పాలి శాస్త్రి తన గ్రంథంలో వ్రాశారు. మహర్షి స్కందాశ్రమంలో ఉండేవారు. మాలో కొంతమంది మీ మహర్షితో పాటు గిరి ప్రదక్షిణ చేసేవారం. అలాంటి ఒకరోజు మా గిరి ప్రదక్షిణ ప్రారంభించబోయే ముందు సూపర్వైజర్ రామస్వామి అయ్యర్ అకస్మాత్తుగా జబ్బుపడి విరూపాక్ష గుహ వద్ద ఉన్నారని కబురు వచ్చింది. మహర్షి కొండ దిగి అయ్యర్ పడుకొని ఉన్న చోటుకు వెళ్లారు. ఆయన హృదయ కంపనాలు తీవ్రంగా ఉన్నాయి. మహర్షి ఆయన వద్ద కూర్చుని తన చేతిని ఆయన తలపై ఉంచారు. ఐదు నిమిషాలలో అయ్యర్ పూర్తి స్వస్థత చెంది లేచి కూర్చున్నారు.
మహర్షి మాత్రం గంట తర్వాత కూడా కూర్చునే ఉన్నారు. స్కందాశ్రమంలోని నా సంచిలో ఆలివ్ నూనె ఉన్నది. నేను వెళ్ళి ఆ నూనెను తీసుకొని వచ్చి మహర్షి తలపై రుద్దాను. తర్వాత మేమందరం స్కందాశ్రమానికి వెళ్ళాం. నేను ఆ విషయమే అడుగ్గా మహర్షి అతి సాధారణంగా, అవును, అయ్యర్ పైకి లేచారు, నేనేమో కూర్చునే ఉన్నాను, తల మీద నూనె రుద్దిబడినప్పుడు సుఖంగా అనిపించింది అన్నారే కానీ తను చేసిన అద్భుతాన్ని గురించి మాట్లాడలేదు. తర్వాత పంతొమ్మిది వందల నలభై రెండులో కూడా అయ్యర్ మృత్యువాత పడకుండా కాపాడబడ్డారు. ఒకరోజు ఆయన భార్య మహర్షి వద్దకు పరుగున వచ్చి ఇంటి వద్ద స్పృహ లేకుండా పడి ఉన్న తన భర్తను కాపాడమని ఆయన్ని ప్రార్థించింది. సరిగ్గా అదే సమయానికి అయ్యర్ ఇంటి వద్ద లేచి కూర్చున్నారు. కొన్ని సంవత్సరాల తర్వాత నేను దాని గురించి విన్నాను. నాకు కొద్దిగా సందేహం ఉంది. అందుకని నేను అయ్యర్ గారితో అన్నాను, ఏమిటండి ప్రతిసారి మీరు తీవ్రంగా జబ్బు పడటం, భగవాన్ మిమ్మల్ని మృత్యువు నుండి కాపాడటం, ఇది ఎలా సంభవం? ఆయన జవాబు ఇచ్చారు, ఏం చేస్తాం గణేశన్, ఆయన కేవలం నన్ను మాత్రమే కాపాడలేదు, నిజాయితీ గల ఇతర భక్తులను కూడా మృత్యువు కోరల నుండి కాపాడారు అని ఆయన నాకు ఒక జాబితా ఇచ్చారు. ఆయన కుమార్తె, ఆయన స్నేహితుడు సుబ్రహ్మణ్యం అయ్యర్ కుమార్తె జగదీష్ శాస్త్రి, భగవాన్ సోదరి భర్త, ఇంకా నాకు తెలియని వ్యక్తుల పేర్లు ఆ జాబితాలో ఉన్నాయి. అయ్యర్ గారికి ఐదుగురు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. భగవాన్ అయ్యర్ కుటుంబం పట్ల శ్రద్ధ కలిగి ఉండేవారు. అయ్యర్ కుటుంబంలోని ప్రతి వ్యక్తి భగవాన్ పట్ల పూర్తి భక్తి కలిగి ఉండేవారు. నేను ఆశ్రమానికి వచ్చినప్పుడు వారి గురించి, భగవాన్తో వారికి గల అనుబంధం గురించి తెలుసుకోవాలనుకున్నాను. అందుకని మౌంటైన్ పాత్ పత్రిక కొరకు ఆమెను ఇంటర్వ్యూ చేయడం కోసం బొంబాయిలో ఉంటున్న అయ్యర్ గారి కుమార్తెల్లో ఒకరింటికి వెళ్ళాను. ఆమె పేరు లలితా వెంకట్రామన్. ఆమె ఒక పేరుగాంచిన సంగీత కళాకారిణి. భగవాన్ విరూపాక్ష గుహలో ఉన్నప్పటి నుండి తమ కుటుంబ సభ్యులకు భగవాన్కు గల అనుబంధాన్ని గురించి ఆమె చెప్పారు. వారందరికీ భగవానే దైవం. ప్రతిసారి వారు అరుణాచలాన్ని విడిచి వెళ్ళేటప్పుడు వారందరూ భగవాన్ ఎదుట నిలిచి ముక్త కంఠంతో శరణాగతి పాట పాడేవారు. దానివల్ల ఈ పాట రెండు దశాబ్దాల పాటు పదే పదే భగవాన్ సన్నిధిలో పాడబడేది. అందువల్లనే మా తండ్రి గారు శరణాగతి రామస్వామి అయ్యర్ లేదా శరణాగతి తాత అని పేరు పొందారు. మా భర్త గారు ఉద్యోగరీత్యా ఉత్తర భారతదేశంలో ఉండటం వల్ల నేను చాలా అరుదుగా మాత్రమే తిరువన్నామలై రాగలిగేదాన్ని. నేను ఆశ్రమంలో ఉన్నప్పుడల్లా వీణ వాయించుతూ పాడుతూ ఉంటే భగవాన్ చిరునవ్వుతో వింటుండేవారు. ఒకసారి చాలా కాలం తర్వాత తిరువన్నామలై వచ్చి ఆశ్రమంలోనికి ప్రవేశించినప్పటికీ భగవాన్, చూడండి, ఇవాళ ఉదయమే మనం రేడియోలో ఈమె గొంతు విన్నాం, ఇప్పుడు ఆమె ఇక్కడ ఇక్కడ ఉన్నారు. అక్కడ నేను భగవాన్ మీద రెండు పాటలు రికార్డు చేశాను. వాటిలో ఒకటి ఆ రోజు ఉదయమే ప్రసారం చేయబడి ఉంటుంది.
నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు విరూపాక్ష గుహలో భగవాన్తో ఆడుకునేదాన్ని. కానీ నా సోదరి రాజం భగవాన్చే ఎక్కువ దగ్గరకు తీయబడేది. ఆయన ఆమెకు జడవేసేవారు. వారిద్దరూ ఆమె బొమ్మలతో ఆడుకునేవారు. నా సోదరికి భగవాన్ అంటే ఎంత ఇష్టమంటే ఆమెకెప్పుడైనా ఇంటి వద్ద ఏదైనా రుచికరమైన పదార్థం లభ్యమైతే దాన్ని తీసుకొని విరూపాక్ష గుహకు పరుగున వెళ్ళి భగవాన్తో కలిసి దాన్ని పంచుకునేది. ఒకరోజు ప్రత్యేకమైన రకం వడ్లను మా ఇంటికి తీసుకువచ్చి దంచుతున్నారు. వాటి నుండి వచ్చే తవుడు రుచిగా, తీయగా, ఆరోగ్యకరంగా ఉండేది. దంచే ఆవిడ ఆ విషయాన్ని మా సోదరితో చెప్పగానే ఈమె గుప్పిళ్ళ నిండా ఆ తవుడు తీసుకొని భగవాన్ వద్దకు పరిగెత్తింది. ఆమె ఆ సమయంలో అక్కడికి రావడం చూసి, నా కోసం ఏమైనా తెచ్చావా అన్నారు భగవాన్. ఆమె ఆయనకు ఆ తవుడు ఇచ్చింది. వారిద్దరూ దాన్ని తిన్నారు. కొన్ని ఇతర దినుసులతో దీన్ని కలిపి తింటే ఆ తవుడు మరింత రుచిగా ఉంటుందని భగవాన్ ఆమెతో అన్నారు. భగవాన్తో కలిసి ఇటువంటి విషయాలు ఆనందించినప్పటికీ అనుక్షణం తాను భగవంతుడితోనే ఉన్నానని ఎరుకతో ఉండేది. తన జీవితమంతా ప్రతి క్షణం ఆయన్ను పూజించేది. కొద్దిసేపు తర్వాత ఆమె అన్నారు, మా అక్క రాజం చాలా మంచి చిత్రకారిణి. ఆమె ఎప్పుడూ ఎవరి వద్ద ఏ పాఠశాలలోనూ రంగులతో బొమ్మలను చిత్రీకరించడం నేర్చుకోకపోయినప్పటికీ ఆమె గీసిన చిత్రాలు, పెయింటింగులు కూడా జీవకళ ఉట్టిపడుతూ ఉండేవి. ఆమె పెద్దయిన తర్వాత ఆమె దేవతల చిత్రాలను రంగులతో చిత్రీకరించేది. వాటిని ఆమె భగవాన్కు చూపగా ఆయన వాటిని మెచ్చుకునేవారు. ఒకప్పుడు రాజం వివాహిత స్త్రీలు పూజించే వరలక్ష్మీదేవి చిత్రపటాన్ని అందంగా రంగులతో చిత్రీకరించింది. ఆమె ఆ చిత్రాన్ని భగవాన్కు చూపినప్పుడు భగవాన్ వాటిని అచ్చువేయించి పంచిపెట్టమని చెప్పారు. రాజం అడుక్కొని అప్పు చేసి డబ్బు సంపాదించి దాన్ని ప్రింటు వేయించింది. పంతొమ్మిది వందల నలభైలో పంతొమ్మిది వందల యాభైలోను చాలామంది పూజా గృహాలలో, సనాతన సాంప్రదాయపరులైన బ్రాహ్మణుల పూజా గృహాలలో ఆ చిత్రం ఉండేది. లలితా వెంకట్రామన్ నన్ను వాళ్ళ మేడ మీద ఉన్న పూజా గదిలోనికి తీసుకుని వెళ్ళి రాజంచే చిత్రీకరింపబడిన రెండు అందమైన చిత్రాలను చూపించింది. ఒకటి మధుర మీనాక్షమ్మది, రెండవది త్యాగరాజస్వామిది. అప్పుడు రమణులు నెమలి మీద కూర్చుని ఉన్నట్లుగా ఉండి క్రింద రాజమ్మాల్ అని సంతకం చేయబడిన స్కందాశ్రమంలో ఉన్న చిత్తరువు గుర్తునకు వచ్చింది. తన జీవిత పర్యంతం ఒక అంకిత భక్తుడిగా అయ్యర్ ఉండిపోయారు. భగవాన్ అనే మాట వినగానే ఆయన కళ్ళ వెంట నీరు కార్చేవారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో అమ్మ అళగమ్మ స్కందాశ్రమంలో ముక్తి నొందినప్పుడు అక్కడ ఉండే భాగ్యం అయ్యర్ గారికి తగ్గి దక్కింది. భగవాన్ తల్లి చెంత కూర్చొని ఆమెకు మోక్షం కలిగించడానికి తన పవిత్ర హస్తాలను తల్లి శిరస్సు మీద, గుండెల మీద ఉంచినప్పుడు అయ్యర్ రామనామాన్ని ఉచ్చరిస్తూనే ఉన్నారు. అమ్మ అళగమ్మ శరీరాన్ని పైనుండి క్రిందకు తెచ్చిన వారిలో అయ్యర్ కూడా ఒకరు.
అమ్మ భౌతిక కాయాన్ని సమాధి చేసే వరకు, సమాధి చేయడం పూర్తయ్యే వరకు అయ్యర్ భగవాన్తోనే ఉన్నారు. పదవ రోజున ఒక లింగాన్ని ఆ సమాధిపై ప్రతిష్ఠించారు. బుద్ధుడు, జీసస్ క్రైస్ట్, ఆది శంకరాచార్యులు మొదలగు వారి తల్లుల కంటే కూడా అమ్మ అళగమ్మాల్ గొప్పది అని స్తుతిస్తూ కావ్యకంఠ గణపతి ముని ఒక ప్రార్థనా గీతాన్ని సంస్కృతంలో ఆశువుగా చెప్పారు. జనసమూహంలో ఒక మూల ఎక్కడో కూర్చొని ఎంతో శ్రద్ధగా ఆ పాటను వింటున్న అయ్యర్ను భగవాన్ పిలిచి తమిళంలో ఒక కృతిని వ్రాయమని ప్రోత్సహించారు. దుఃఖంలో మునిగి ఉన్నప్పటికీ అయ్యర్ ఆ మాటను శిరసావహించారు. అప్రయత్నంగా ఒక కృతి ఆయన నోటి నుండి వెలువడింది. దానిని ఒక కాగితంపై వ్రాసి భగవాన్కిచ్చారు. భగవాన్ ఆ కృతిని పాడమని అయ్యర్ని కోరారు. దాన్ని ఆలపిస్తున్నప్పుడు ఆ కృతి ఎంత బాగా వచ్చిందో ఆయనకి అర్థమైంది. భగవాన్ పంతొమ్మిది వందల యాభైలో మహానిర్యాణం చెందినప్పుడు తోకచుక్క లాంటి వెలుగు పైకెగసి అరుణాచలంలో ఐక్యమవడాన్ని ఆయన చూశారు. ఆయనకు సన్ని సన్నిహితంగా ఉండే ఆయన అభిమానులైన కి వా జగన్నాథన్ వంటి వారు అయ్యర్ గారిని జ్ఞానిగా గౌరవిస్తారు. పంతొమ్మిది వందల అరవైలో తమిళనాడులో బాగా పేరు పొందిన రచయిత ఒకరు తనను అయ్యర్ గారింటికి తీసుకుని వెళ్ళమని నన్ను కోరారు. అప్పుడు ఆశ్రమానికి ఎదురుగా ఉన్న ఇంటిలో ఉంటున్న అయ్యర్ జబ్బుతో మంచాన ఉన్నారు. ఆ రచయిత అయ్యర్ని చూడగానే చేతులు పైకెత్తి శిరస్సుపై జోడించి ఈశ్వరా ఈశ్వరా అంటూ ఆయన మంచం చుట్టూ కన్నీరు కారుస్తూ తిరగసాగారు. ఆయన అప్పుడు అయ్యర్ను పొగుడుతూ ఆశువుగా పద్యాలు చెప్పసాగారు. అది ఒక అద్భుతమైనటువంటి దృశ్యం. మనుషులు భావోద్రేకంలోకి వెళ్ళి కన్నీరు కారుస్తారని విన్నానే కానీ ఇప్పటి వరకు అది చూడలేదు. ఆ రోజు అది నేను చూడటం జరిగింది. మేము తిరిగి వచ్చేప్పుడు కీ వా జగన్నాథన్ నాతో అన్నారు, గణేశన్, ఆయనను ఆరాధించు, ఆయన ఆశీర్వాదాన్ని పొందు. ఆయన సాధారణత్వం అనే ముసుగు కప్పుకున్న ఆత్మ సాక్షాత్కారం పొందిన మహనీయుడు. ఆయన ఆశీర్వాదాన్ని పొందే అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. అవి నిన్ను ఆధ్యాత్మిక మార్గంలో ఎంతో దూరం తీసుకుని వెళ్తాయి. ఆయన సలహా వల్ల నాకు అయ్యర్ గారి ఆశీర్వాదాన్ని తీసుకునే భాగ్యం కలిగింది. అయ్యర్ చెన్నైలో మరణించారు. ఆయన ఆఖరి క్షణాలు ఎంతో ప్రశాంతంగా గడిచిపోయాయి. అరచేతులను హృదయం మీద పెట్టుకొని కనుకొలకుల నుండి ఆనంద భాష్పాలు కారుతుండగా భగవాన్నే ఆయన తన హృదయంలో చూస్తున్నారని అందరికీ అర్థమైంది. నెమ్మదిగా ఆయన శ్వాస నిలిచిపోయింది. ఇప్పుడిక మానవాసి రామస్వామి అయ్యర్ అరుణాచలంలో శాశ్వతంగా ఐక్యమయ్యారు. రేపు ఇంకొక శిష్యుడి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.